U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. Nellore జిల్లాలోని మన కనకమాల్ సెంటర్ వద్ద ఉన్నాం. సిఎంఆర్ షాపింగ్ మాల్ వారు ప్రతి సంవత్సరం వినూత్నమైన పద్ధతిలో వినాయకుడిని నిర్వహిస్తారు. ఇప్పుడు ఈరోజు మనం ఎక్కడ చూడినా వినూత్నమైన పద్ధతిలో పూతరేకులతో వినాయకుడిని తయారు చేశారు. చూడండి, పూతరేకులతో ఇక్కడంతా మనకి ఇక్కడంతా పూతరేకులతోనే తయారు చేస్తుంది. లడ్డు తప్ప కొరంతా ఏదైనా కానీ మొత్తం పూతరేకులతోని ఆ వినాయకుడు గారి మా ముఖట్లు కానీ ఆయన తొండం కానీ ఎక్కడి నుంచి అయినా కానీ చూస్తే పూతరేకులతోనే తయారు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వీళ్ళు వినూత్నమైన పద్ధతితో చేస్తారు. రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు దాకా వీళ్ళు వినూత్నమైన అంటే ఖర్జూరకాయతో కానీ, కంకిలతో కానీ, టెంకాయలతో, ఎంటి చిప్పలతో కానీ తయారు చేశారు. ఇదే ఇక్కడ మనం చూసే పని అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్ నిర్వాహకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం. సార్ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వినాయకులు తయారు చేస్తున్నారు?
సార్ నమస్కారం అండి, నా పేరు వాసు, నేను సిఎంఆర్ షాపింగ్ మాల్ మేనేజర్ని. గత రెండు వేల ఎనిమిదిలో మా సిఎంఆర్ స్థాపించ సంస్థ స్థాపించడం జరిగింది. అలాగే చందన బ్రదర్స్ కూడా మా సంస్థే కనుక Chandana brothers C M R shopping mall తరపున కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ మా వినాయక చవితి శుభాకాంక్షలు. గత రెండు వేల ఎనిమిది నుండి స్థాపించిన రెండు వేల తొమ్మిది నుంచి మేము మా షోరూమ్ ఆధ్వర్యంలో షోరూమ్ ప్రమిసెస్లో ఏదైతే ఉన్నదో వివిధ రకాలైన పదార్థాలతో, అంటే వివిధ రకాలైన పదార్థాలు అంటే కాలుష్యానికి ఎటువంటి హాని కలిగించని పదార్థాలతో మేము ఆ యొక్క విగ్రహాలను మేము తయారు చేయించి మా యొక్క సంస్థ ముందే పెట్టడం జరుగుతుంది. గతంలో మేము రుద్రాక్షలతో చేయడం జరిగింది, ఖర్జూరంతో చేయడం జరిగింది, అలాగే కొబ్బరి చిప్పలు, వెండి కొబ్బరి చిప్పలు, టెంకాయలు, మొక్కజొన్న, ఇలాగ వివిధ రకాలుగా మేము చేయించడం జరిగింది. అదే కాన్సెప్ట్తో విగ్రహం ఈ సంవత్సరం మాత్రం ఆత్రేయపురంలో ఫేమస్ అయిన పూతరేకులు అక్కడ నుండి రెండు వేల ఐదు వందల పూతరేకులు తెప్పించుకొని విజయవాడ నుంచి ఐదుగురు వర్కర్లు పిలిపించుకొని విజయవాడ ఆ పరిసర ప్రాంతాల నుంచి ఐదుగురు వర్కర్లు వచ్చారు. వాళ్ళు ఐదు రోజుల పాటు కష్టంతో చేసి కష్టించి ఈ యొక్క విగ్రహాన్ని మనకి చేయించడం జరిగింది. ఈ విగ్రహం కూడా మేము ఎటువంటి ఊరేగింపు, ఎటువంటి అలజడి లేకుండా ఏదైతే ఉన్నదో ఈ యొక్క పూతరేకుల్ని రిమూవ్ చేసి కస్టమర్లకు ప్రసాదంగా కూడా అందజేయడం జరుగుతుంది. నెల్లూరు ప్రజలకు కొత్త అవగాహనగా మా మా వంతుగా మా యొక్క ప్రయత్నంగా మేము ఎటువంటి హాని కలిగించిన వినాయక ప్రతిమలు ప్రతించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా షోరూంలో కూడా మేము మట్టి వినాయకులు మేము పదివేల విగ్రహాలు మేము ఈ నిన్న మన ఎస్పీ గారు అయితే ఉన్నారు వాళ్ళ చేతుల మీదుగా మేము పంపిణీ చేయడం కూడా జరిగిందండి.
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఎన్ని విగ్రహాలు తయారు చేస్తున్నారు సార్?
ఇక రెండు వేల తొమ్మిది నుంచి అంటే దగ్గర దగ్గర మనం పదిహేను విగ్రహాల వరకు మనం తయారు చేయించడం జరిగింది. అది కూడా వివిధ భంగిమలు, వివిధ రకాలైన కాలుష్య రహిత పదార్థాలతో మనం చేయించడం జరిగిందన్నమాట.
ఇప్పుడు అన్ని రకాలుగా చేశారు, కానీ ఈ సంవత్సరం మాత్రం పూతరేకులతో చేయడానికి కొత్త ఇది ఏంది ఆలోచన?
అంటే ఒకటండి, ఒకటి మనం ఎందుకంటే ఇంతకుముందు మన ఖర్జూరం ఇచ్చాం, ఇది ఇచ్చాం, ప్రసాదంగా ఇది కూడా ఇవ్వచ్చు. పూతరేకులు అన్నది కొద్ది కాన్సెప్ట్ కొత్తగా ఉంది, నెల్లూరు జిల్లాలో ఎవరు చేయంది అన్నట్టుగా మన కాన్సెప్ట్తో అక్కడి నుంచే తెప్పించాం. అంటే మన పూతరేకు అంటే ఆత్రేయపురం, ఈస్ట్ గోదావరి, అక్కడి నుంచే మనం తెప్పించడం జరిగింది. అదేవిధంగా మంచి బాగా విగ్రహం కూడా బాగా రావడం జరిగింది.
ఈ విగ్రహం ఎన్ని రోజులు ఉంటుంది సార్?
సార్ మూడు రోజులు ఐదు రోజులు అన్నది ఇంకా డిసైడ్ చేసుకోలేదు. ఏ రోజు అన్నది మండే ఆరు వెడ్నెస్డే రిమూవ్ చేసి కస్టమర్లకు మేము అందరూ చేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క ప్రసాదాన్ని అందరూ స్వీకరించాలని కూడా కోరుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు మనం చూసే పని అయితే రెండు వేల ఐదు వందల పూతరేకులతో ఐదు రోజుల పాటు దీన్ని నిర్వహించారు. ఈ పూతరేకుల్ని మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఇక్కడ పెడతారు. ఇది పెట్టిన తర్వాత అనంతరం దీన్ని వీళ్ళే ప్రసాదంగా పనిచేస్తారు. ఇది చూడడానికి ప్రజలు మాత్రం ఇక్కడ కోలాహలంగా ఉంది. ఇక్కడ అంతా ప్రజలందరూ పూతరేకులతో ఎక్కడ లేని వినూత్న పద్ధతులతో ఇక్కడ పూతరేకులు ఉన్నాయి. ఆ పూతరేకులు వినాయకుడు ఎక్కడ లేడు. ప్రతి సంవత్సరం ఒక వెరైటీతో సిఎంఆర్ వాళ్ళు తయారు చేస్తారు. పోయిన సంవత్సరం ఖజూరపుతో ఇట్లా ఏదైనా కానీ కాలుష్యం లేని వినాయకుడు తయారు చేస్తారు. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే కాలుష్యం లేని వినాయకుడు తయారు చేయడమే వాళ్ళ కాన్సెప్ట్. దానివల్ల ప్రజలందరూ వచ్చి ఇక్కడ ఆహ్లాదంగా ఉంటుంది. ఏమంటే దాన్ని దేవుణ్ణి ఇక్కడ వచ్చి కోలాహలంగా ఇక్కడ అందరూ దేవుణ్ణి వచ్చి దర్శించుకుంటారు. ఇది ఇక్కడ పరిస్థితి. నెల్లూరు జిల్లా నుంచి ఖమరుద్దీన్, హిట్ టీవీ.